హలో అండి అందరికీ. నేనైతే ఈరోజు అయితే కార్డ్ రైస్ అనేది చేసేస్తున్నాను. అకేషన్ వచ్చి అయితే మా అల్లుడికి అయితే చేస్తున్నాను. డెహ్రాడూను నుంచి సెలవులకి వచ్చాడనమాట. సెలవులు అనేది పూర్తి అయిపోయినాయి, మళ్ళీ తిరిగి వెళ్తున్నాడు. అందుకనే కర్డ్ రైస్ అనేది చేస్తున్నాను. నా స్టైల్ ఎలా చేస్తాను అనేది మీకు అన్నీ చూపించేస్తాను. చాలా సింపుల్గా చేస్తాను, చాలా బాగుంటుంది. ట్రైన్ జర్నీలు ఇలాంటివి చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. డైజెషన్ కూడా అవుతుంది. ఎలా చేస్తానో
హలో అండి అందరికీ. ఈ రైస్తో మనము నేనైతే కర్డ్ రైస్ అనేది చేసేస్తున్నాను. మా అల్లుడైతే డెహ్రాడూన్ నుంచి విజయవాడ వచ్చారు. హాలిడేస్ ఇచ్చారు 10 డేస్. 10 డేస్ పూర్తి అయిపోయినాయి. నాకు ఫోన్ చేసి అత్త నాకు కర్డ్ రైస్ చేసి పెట్టవా అని అడిగాడు. ఎందుకు చేయనమ్మా, చేసి పెట్టేస్తా అని చెప్పేసి అని చెప్పాను. ముందుగానే మా వదినైతే రైస్ అయితే కడుగు పెట్టేశారు, అందుకని ఆ రైస్ పంపించింది అనమాట. నేనైతే ఇప్పుడైతే రైస్ అనేది కుక్ చేసేసుకుంటాను. మా వదిన నా కోసం అయితే పంపించింది. యాక్చువల్లీ ఇది అయితే మా జగన్ కోసం చేసిందనమాట. రవ్వ లడ్డు అండి. మా వదిన చాలా బాగా చేస్తుంది. Super, excellent. లడ్డూలు నెయ్యి వేసి చుట్టినట్టుంది, చాలా చాలా బాగున్నాయి. అసలు నోట్లో అలా వేసుకుంటే అలా అలా నిదానం నవ్వులుకుంటూ కొద్ది కొద్ది కరుగుతూ ఉంటే అసలు ఎంత బాగుందో తెలుసా, చాలా బాగున్నాయి. రైస్ అనేది కుక్ అయ్యిందనమాట. ఈ రైస్ మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా పెద్ద సైజు గిన్నెలోకి మనము ఇలా రైస్ అనేది తీసుకున్నాను. లైట్గా మెత్తగా మెదుపుతాను అనమాట. ఇప్పుడు ముందుగా మనం ఏం చేయాలంటే దీంట్లో సాల్ట్ అనేది కలిపేసుకుంటాను. అన్నం వేడిగా ఉన్నప్పుడు సాల్ట్ కలుపుకుంటే అన్నానికి సాల్ట్ అనేది పట్టిద్ది. ఆనియన్స్ సన్నగా తరుక్కొని రైస్లో అనేది వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఈ రైస్లో పెరుగు అనేది కలుపుకుందాము. తర్వాత ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు యాడ్ చేస్తున్నాను. పెరుగన్నంలో యాడ్ చేసుకుందాము. ఈ పెరుగన్నంలో తాలింపు యాడ్ చేద్దాము. మొత్తం ఒకసారి కలుపుకుందాము. దీంట్లో మనం క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. అలాగే అల్లం సన్నగా తరిగి ఇలా వేసుకుంటారు, అది కూడా బాగుంటుంది. కాలేజీ పిల్లలు కదా, అంతగా ఇష్టపడరు కాబట్టి నేనైతే అల్లం అయితే వేయలేదు. చాలా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇంత సింపుల్గా చేసిన కర్డ్ రైస్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారిన తర్వాత నేను ఇది బాక్స్లో పెట్టేసి మా జగన్కి అనేది అందజేస్తాను.